ఆండాళ్ తిరువడిగళే శరణం. வையத்து வாழ்வீர்கள்
வாழ்வீர்கள்.
நாமும் நாம் பாவைக்கு செய்யும் கிரிசைகள்
செய்யும் கிரிசைகள்
கேளீரோ.
கேளீரோ.
பார்க்கடலுள்
பார்க்கடலுள்
பையத்துயின்ற
பையத்துயின்ற
பரமனடி பாடி
பரமனடி பாடி
நெய்யுண்ணோம் பாலுண்ணோம்
நெய்யுண்ணோம் பாலுண்ணோம்
நாட்காலே
நாட்காலே
நீராடி
நீராடி
மையிட்டெழுதோம்
மையிட்டெழுதோம்
மலரிட்டு
மலரிட்டு
நாமுடையோம்
நாமுடையோம்
செய்யாதன செய்யோம்
செய்யாதன செய்யோம்
தீக்குறளை
தீக்குறளை
சென்றோதோம்
சென்றோதோம்.
ஐயமும் பிச்சையும்
ஐயமும் பிச்சையும்
ஆந்தனையும்
ஆந்தனையும்
கை காட்டி
கை காட்டி
உய்யுமாறெண்ணி
உய்யுமாறெண்ணி உகந்து
உகந்து ஏலோரெம்பாவாய்.
ஏலோரெம்பாவாய்.
ஆண்டாள் திருவடிகளே சரணம்.
ఆండాల్ తిరువడిగళే శరణం.
ఈ రెండవ పాసురంలో ధనుర్మాస వ్రతం చేయడానికి పాటించవలసిన నియమాలని తెలియచేస్తోంది ఆ ఆండాళ్ తల్లి. ఈ భూమండలంలో ఆనందంగా ఉండాలి అన్న కోరిక ఉన్న ఏ జీవి అయినా సరే ధనుర్మాస వ్రతం చేయడానికి అర్హుడు అని చెప్తోంది ఆ తల్లి. ఇంకా స్వామిని ఎలా ఆరాధించాలో కూడా చెప్తోంది. పాల కడలిపై నిదానంగా నిద్రపోతున్న ఆ పరమాత్ముని యొక్క పాదాల గురించి మనం పాడతాం. అంతేకాదు, నేతిని పాలని కూడా స్వీకరించాం అని చెప్తోంది. ఎందుకంటే భగవద్ ధ్యానానికి ఆటంకం కలిగించే భోగ వస్తువులను దరిచేరనివ్వకూడదు అని అంటోంది ఆండాళ్ తల్లి. మన శరీరం మీద, మన జీవితం మీద ప్రేమ కాక ఆ భగవంతుడి మీద, భగవంతుణ్ణి ఆరాధించడం మీద ప్రేమ, మనస్సు లగ్నం చేయమని చెప్తోంది తల్లి. ప్రాతకాలాన్నే స్నానం చేయడం ఈ వ్రతంలో చాలా ముఖ్యమైన నియమం.
స్వామి యొక్క విరహంతో ఆండాళ్ మిగిలిన గోపికలు ఇలా అలకసాగిస్తారన్నమాట. స్వామీ, నీవు మమ్ములను దరిచేర్చుకునే వరకు మేము కాటిక ధరించము, నీవే మమ్ములను కటాక్షించి కాటికను మా కంటికి ధరింపజెయ్యి అని. జడలో పూలుగాని కళ్లకు కాటుక గాని ఇట్లాంటి ఏ అలంకరణ వస్తువు మీద ఆపేక్ష కలగకుండా ఆ స్వామిని ఆరాధించడం మీదే ఆపేక్ష మక్కువ పెంచుకోవడం ఈ వ్రతం యొక్క ముఖ్యమైన నియమం. ఇంకా ఇతరుల్ని బాధించే విధంగా ఎటువంటి చెడ్డ మాటలు మాట్లాడకూడదట. జ్ఞానాధికులైన వారికి సత్కారాలు చేయాలి. బీదలకు అనేక దాన ధర్మాలు చేయాలి. దానమంటే మనకి అక్కర్లేంది కాదు, వాళ్లకు అవసరమైనది. ఈ పాసురం ద్వారా ఇంకో గొప్ప సందేశాన్ని ఆండాళ్ తల్లి మనకందిస్తోంది. ఇతరులకు సహాయపడే మనస్తత్వం కనుక మనదైతే ఆ పరమాత్మునితో సమానం మనం అని చెప్తోంది ఆండాళ్ తల్లి. ఇది ధనుర్మాసం రెండో పాసురం యొక్క తాత్పర్యం.
జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై వ్రతాన్ని ఆచరించే వారికి ఏమిటి అధికారము అంటే, కోరిక ఒకటి ఉంటే చాలు, నేను ఈ వ్రతం ఆచరించాలి అని. ఆ కోరిక ఉన్న వాళ్ళందరినీ రమ్మని అమ్మ పిలిచింది. రెండో పాసురంలో వ్రత నియమాలు చెప్తూ అందరినీ భాగ్యవంతులని పిలుస్తుంది. ఈ లోకంలో సుఖిస్తున్నారు మీరంతా అని సంబోధిస్తోంది. ఈ లోకం అజ్ఞానాన్ని ఇచ్చేదంటారు కదా ఈ భూమి. అలాంటి ఈ భూమి మీద పుట్టి మరి ఆనందాన్ని ఎలా పొందుతారు అంటే, భగవంతుని యొక్క అనుభవంలో ఉన్న వాళ్ళకి ఎప్పుడూ ఆనందమే తప్ప విషాదం అనేది ఉండనే ఉండదు. ఉదాహరణకి రామచంద్రుడు అందరినీ వైకుంఠానికి రమ్మన్నా ఆంజనేయ స్వామి మాత్రం అందరినీ తీసుకెళ్తే తీసుకెళ్ళు రామా, నా మనస్సంతా నీ యందే సుప్రతిష్ఠితమైంది గనక నేను వైకుంఠానికి రాను, భావో నాణ్యత్ర గచ్చతి అన్నాడు ఆంజనేయ స్వామి వారు. అలాగే మన ఆళ్వార్లు కూడా భగవంతుడి దగ్గర తెలియచేశారు, స్వామి మాకు స్వర్గాది లోకాలు వద్దు, అచ్చువై పెరుణం వేండేనన్నారు తొండరుడి పొడి ఆళ్వార్. తిరుప్పాణి ఆళ్వార్లు ఉన్న కండకండలు మొత్తం నేనే కాణావే అని అర్చామూర్తిగా మా కోసం ఇక్కడ వేంచేస్తున్నావే, నిన్ను చూసిన కళ్ళతో వైకుంఠాన్ని కూడా నేను చూడనన్నట్లుగా తెలియచేశారు. అటువంటి గొప్ప వైభవం ఈ లోకంలో ఉన్నటువంటి మహనీయులందరూ మనకి తెలియచేశారు. ఇక్కడ సాక్షాత్తు భగవంతుడు వేంచేసి ఉన్నాడు గనక ఇది చాలా దివ్యమైనటువంటి ప్రదేశం. ఇక్కడే భగవంతుని గుణాలన్నీ ప్రకాశిస్తూ ఉంటాయి. వైకుంఠంలో ఏ గుణము ఎక్కువగా ప్రకాశించవు. అక్కడ ఒక సౌలభ్యం మాత్రం ఉంటుంది కానీ సౌశీల్యాది గుణాలు అక్కడ ప్రకాశించవు అంటారు. అంటే పగటిపూట సూర్యుడు ఉన్నప్పుడు దివిటీ పెట్టినట్టుగా వైకుంఠంలో ఆ గుణాలన్నీ ఉంటాయి. ఆ గుణాలన్నీ ప్రకాశించాలంటే మన లోకంలోనే. అందుకే ఆ గుణాన్ని బాగా ప్రకాశింపచేసేటటువంటి దివ్య దేశాల్లో ఉన్నటువంటి ఆ స్వామి మీద ప్రేమని బాగా పెంచుకున్నారు మన పెద్దలు. అందువల్ల ఈ భూమి అంటే చాలా ఇష్టం. ఆండాళ్ తల్లి అందరినీ ప్రశంసిస్తుంది. కారణం, సాక్షాత్తు కృష్ణుడున్న సమయంలో మనందరం ఉన్నామని. నిజమే, ఆండాళ్ తల్లి బహుశా ఇలా అని ఉండొచ్చేమో అనిపిస్తూ ఉంటుంది. వయ్యత్తు వాళ్ళు వీరిగాళ్ళని. ఎందుకు ఈ భూమి మీద మనందరం సుఖించే వాళ్ళం అయ్యామంటే ఈ సంసారంలో ఎవరమైనా రాక తప్పదు. ఈ కర్మను తొలగించుకోవడం మన వల్ల కాదు. తొలగించడానికి విచ్చేశారు భగవద్ రామానుజాచార్య స్వామి. సాక్షాత్తు ఆదిశేషుడే ఈ భూమి మీదకి విచ్చేశారే. అలాంటి మహానుభావుని యొక్క పాదరజస్సు పడినటువంటి ప్రాంతం ఈ భూమి. సాక్షాత్తు రామానుజులే మళ్ళీ అపర రామానుజులుగా చినజీయర్ స్వామివారుగా మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. అలాంటి మహానుభావులున్న సమయంలో మనందరం పుట్టడం నిజంగానే వయ్యత్తు వాళ్ళు వీరిగాళ్ళు అన్నట్టుగా ఈ భూమి మీద సుఖించేవాళ్ళు అంటే మనమే, గోపికల్లాగా. ఆ అమ్మ చెప్తోంది, ఈ వ్రతం చేసేవాళ్ళు చేయవలసిన నియమాలు చెప్తున్నాను, శ్రద్ధగా శ్రవణం చేయండి అంటోంది. వినటం వల్ల కలిగేటటువంటి లాభం ఏమిటో అమ్మ మనకి తెలియచేస్తోంది. కేళీరో అని. జన్మేజయుడు వైశంపాయన దగ్గర శ్రవణం చేశాడు 1.25 లక్ష గ్రంథాన్ని, మహాభారతాన్ని, రామాయణాన్ని. ఇవన్నీ ఏ రకంగానో తెలుసుకున్నావు, నీకేం అర్థమైంది అని అడిగితే ఆ మహానుభావుడు చెప్పారు, నాయనా నాకు వినటమే ప్రాధాన్యము, యత్కథా శ్రవణం హరేహే అంటాడు వైశంపాయనుడి దగ్గర జన్మేజయుడు. వినడం చాలా అవసరం. అందువల్ల గోపికలందరూ శ్రద్ధతో వింటున్నారు. పూర్వం పెద్దలంతా వద్దన్న వాళ్లే ఇప్పుడు స్వామి దగ్గరికి పంపించారు. అలాంటి గొప్ప సుకృతం మనకి లభించింది గనక ఈ వ్రతం ఏం చేయాలో చెప్తాను వినండి అని అమ్మ చెప్తోంది. పార్కడలు పయ్యెత్తు ఇన్న పరమనడిపాడి. సాక్షాత్తు భగవంతుడు మన కోసం పాలకడలకి వచ్చాడు. ఆ పాలకడలలో ఆదిశేషుడి మీద పవళించి ఉన్నాడు స్వామి. ఆ స్వామి పాదార విందాన్ని మనం పాడదాం. ఎవరైతే భగవన్నామ సంకీర్తనం చేస్తారో వాళ్ళల్లో ఉండే కామాది వికారాలన్నీ అణిగిపోతాయి, నామం చెప్పండి అంటుంది అమ్మ. అలాంటి స్వామి సామాన్యుడా, పరమన్ అందరికంటే గొప్పవాడు, అధికుడు. అలాంటి స్వామిని పాడుతూ స్వామికి ఇష్టమైనటువంటి భోగ్య పదార్థాలని స్వతంత్రించి మనం ఆరగించొద్దు. నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి అని, నెయ్యి కానీ పాలు కానీ మేము భుజించమని అమ్మ చెప్తోంది. ఎందుకని? భగవన్నామ సంకీర్తన వల్ల కడుపు నిండిపోయింది గనక నెయ్యి పాలు అమ్మకు సొక్కట్లేదు, అందువల్ల మనకు అవసరం లేదు. నాట్కాలే నీరాడి, తెలతెలవారుజామునే స్నానం చేయాలంటుంది అమ్మ. భరతుడు తెలతెలవారుజామునే చల్లటి నీళ్లలో స్నానం చేస్తుంటే రాముడు అనుకున్నట్ట, కదన్వపరరాత్రేషు సరయూమవగాహతే, అయ్యయ్యో అత్యంత సుఖ సంవృద్ధ, చాలా సుఖంగా ఉండేటటువంటి ఆ భరతుడు చాలా సుకుమారుడు. అలాంటి ఆయన సరయూ నదిలో తెలతెలవారుజామున చల్లటి నీళ్లు ఎలా స్నానం చేస్తున్నాడో అని రామచంద్రుడు అనుకున్నట్ట. అలా మన్ని చూసి కూడా భగవంతుడు అనుకోవాలి. ఆండాళ్ తల్లి మనకి తెలియచేస్తుంది తెల్లవారుజామున స్నానం చెయ్యాలి అని. అలాగే కాటుక పెట్టుకోము అని అమ్మ తెలియచేస్తోంది.
శిరస్సులో పుష్పాలని అలంకరించుకోము అని. మయ్యిట్టెజుదో మలరెట్టు నాం ముడియోమని, కాటుక అంటే జ్ఞానమని, పుష్పాలు కూడా మేము ధరించమని చెప్పింది అమ్మ. సెయ్యాదన చెయ్యోం, మా పూర్వులు ఆచరించనివేవి మేము చెయ్యము. ఏదైనా సరే పెద్దలని ముందు పెట్టుకునే మేము భగవంతుడిని ఆశ్రయిస్తాము. నివేదయతమాం క్షిప్రం విభీషణముపస్థితమని విభీషణుడు చెప్పాడు. సుగ్రీవుణ్ణి ముందు పెట్టుకుని రాముడి దగ్గరికి వెళ్ళాడు. అలా మనం కూడా భగవంతునితో మనం ఆనందాన్ని అనుభవించాలంటే ఆచార్యులు ఉండాలి, వాళ్ళ ద్వారానే వెళ్ళాలి. తీక్కురళ ఇచ్చిన్నోదం, ఎవరి మీద పిత్రీలు చెప్పము అని అమ్మ చెప్తోంది. ఆ పిత్రీలు చెప్పడం అనేది పెద్ద దోషం. ఆ దోషం లేకుండా ఉన్నవాడు అన్ని వ్రతాలు ఆచరించినట్టే. అలాగే పెద్దలకి సన్యాసులకి దానం చేయమని అమ్మ చెప్తుంది. అయ్యమం పిచ్చియం మాందనయం కైగాట్టి అని యథాశక్తిగా దానం చేయాలి. గ్రహణ సమయాదుల్లో దానం చేస్తే ఎంత గొప్ప ఫలమో ఈ ధనుర్మాసంలో దానం చేస్తే అంత గొప్ప ఫలం. సన్యాసులు అంటే రామానుజులు, యతిరాజులు, వారికి చక్కని కైంకర్యం చేసుకుందాం. సువర్ణమూర్తి నిర్మాణం మన స్వామివారు జరుపుతున్నారు. 216 అడుగుల గొప్ప మూర్తి నిర్మాణం కూడా అవుతుంది. ఆ మూర్తిలో కూడా మనం భాగస్వామ్యం చేద్దాం. రామానుజుల అనుగ్రహాన్ని, ఆండాళ్ తల్లి అనుగ్రహాన్ని పొందుదాం. సుఖంగా మనం ఉందాం. ఆండాళ్ తల్లి అందించినటువంటి పాసురాన్ని మనస్సులో పెట్టుకుని భావనతో ముందుకు సాగుదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.